Hi friends, welcome to అత్తమ్మ రుచులు 123. ఇక నేను మీ మాధవిని. ఈ రోజు అయితే చూసారా, గోదావరిని ఆనుకొని గాయత్రి రిసార్ట్స్ ఉందబ్బా, సూపర్ ఉంటుంది అసలుకి. ఇక పట్టిసీమ నుంచి పోలవరం వెళ్ళే దారిలోని కృష్ణారావుపేట అని ఊరు ఉంటుంది. ఆ కృష్ణారావుపేటలోనే అయితే గాయత్రి రిసార్ట్స్ ఉంది. సూపర్ అయితే ఉంటుంది చూసారా. ఇక ఎంట్రన్స్, ఇది ఎంట్రన్స్ నుంచి లోపలికి వెళ్తున్నాం. ఇక లోపల చూద్దాం రండి. ఇక అయితే నెక్స్ట్ అయితే చూసారా, అది పైకి మాత్రం పెంకుటిల్లులా కనిపిస్తుంది, కానీ లోపల రూమ్సే కానీ చుట్టూ గార్డెన్ అని కానీ సూపర్ అయితే ఉంది అసలుకి. చూసారా, పెద్ద పెద్ద కొబ్బరి చెట్లు, మామిడి చెట్లు అన్నీ ఉన్నాయబ్బా, సూపర్ అయితే ఉంది అసలుకి. ఇక పిల్లలు అయితే చూసారా, అసలు నాకన్నా ఫాస్ట్గా వెళ్ళిపోతున్నారు పిల్లలు. ఇక వాళ్ళకైతే ఎంత ఎగ్జైట్మెంటో అసలుకి. ఇక అయితే మాత్రం సూపర్ ఉంది. నాకు కూడా అసలు లోపలికి వెళ్తే అసలు ఎంత బాగుందో అసలు. ముందు ఎంట్రన్స్లో చూసారా, ఇక్కడ గేటు. ఇక నెక్స్ట్ అయితే మాత్రం చూద్దామా, కమాన్. ఇక అయితే మాత్రం ఎంట్రన్స్లో అయితే జామ చెట్టు ఉంది. ఇక మా వాడైతే జామ చెట్టుని కాస్తే జామకాయలు అని డాన్సులు వేస్తున్నారు పిల్లలు. ఇక అయితే మాత్రం చూసారా, జామ చెట్టు, సపోటా చెట్టు అన్నీ ఉన్నాయి అసలుకి. కుండలు చూసారా ఎంత బాగా సెట్ చేశారు అసలు చెట్లకి. అవైతే మాత్రం ఇంకా సూపర్ ఉంది. మన ఫోటో తీసుకోవాలన్నా వీడియో తీయాలన్నా సూపర్ అయితే ఉంది. ఇక పెళ్ళిళ్ళప్పుడు కూడా అసలు ఇంకా ఏమి చికాకు చేయరు అసలు, వీడియోలకి పెళ్ళికి సూపర్ అయితే ఉంటుంది. ఇక రూములు, ఇక పెళ్ళిళ్ళకనే కాదు కానీ చెప్పాలంటే మాత్రం ఇక ఎప్పుడైనా కానీ మనం వర్క్ బిజీలో ఉండి ఒక 2 రోజులు రెస్ట్ తీసుకోవాలంటే మాత్రం ఆ రిసార్ట్స్కి వెళ్ళి రెస్ట్ తీసుకుంటే మాత్రం ఇక సూపర్ ఉంటుంది అబ్బాయి. ఇక అన్నీ మర్చిపోతాం. ఆ గోదావరి పక్కనే ఆ గోదావరి వ్యూ, అక్కడి నుంచి వీరభద్ర స్వామి గుడి కనిపించిద్ది. అసలు భలే ఉంటుంది. ఆ చల్లని గాలిలోనైతే మైమరిచిపోవాల్సింది, అంతా అయితే మాత్రం బాగుంది. ఇక చూసారా చెట్టు కింద మాత్రం ఎంత చల్లగా ఉంది. బయట ఎంత ఎండ ఉన్నా కానీ అసలు అన్నీ చెట్లు ఉండడం వల్ల మాత్రం చాలా బాగుంది అసలు అక్కడ. ఇక చెట్ల కింద మాత్రం సూపర్ ఉంది. ఆ కుండలు అవి కూడా చూసారా, కుండ పట్టుకొని ఫోటో తీసి సూపర్ అయితే ఉంది అసలు. మా వదినమ్మ అయితే మాత్రం పాపం మా వదినమ్మను కూడా తీసుకెళ్ళా, ఎందుకంటే మాత్రం మా వదినకైతే వాళ్ళు బాగా తెలుసు, ఇక అందుకని. ఇక నెక్స్ట్ అయితే చూసారా, ఆ ఆకు ఏంటంటే బిర్యానీలో వేస్తాం చూసారా మనం ఆకు, ఆ ఆకే అది బిర్యానీ ఆకు. అసలు చెట్టు కూడా ఉంది. ఇక స్మెల్ అయితే మాత్రం అచ్చం బిర్యానీ ఆకు స్మెల్లే వస్తుందబ్బా. ఇక లోపల అయితే మాత్రం అసలు కొబ్బరి చెట్టుకి అయితే మాత్రం ఏంటో పొదలా ఎక్కిచ్చేస్తున్నారు, చెట్టే ఎక్కేస్తుంది ఆ పొద ఏకంగా అంత నీట్గా. ఇక ఇంటి లోపలికి ఒక కొనబెట్టారు, ఇక పొద అది ఎక్కుతా ఉందన్నమాట పైకి. ఇక అయితే చూసారా మొత్తం కూడా ఎంత బాగుందో. ఇక గోదావరి ఉంది కదా, అందుకని టైర్ అది, ఎందుకంటే మనం స్విమ్ చేసేటప్పుడు టైర్ అది. ఇక చూసారా, ఇక డిన్నరు బ్రేక్ఫాస్ట్ అలాంటప్పుడు అయితే మాత్రం ఒక ఫ్యామిలీ పరంగా వచ్చినా బాగుంటుంది. ఇక 4-5 ఫ్యామిలీలు వచ్చినా బాగుంటుంది. అసలు పెళ్ళిళ్ళు, ఫంక్షన్లు, గెట్ టుగెదర్ పార్టీలు అన్నీ జరుగుతాయి అక్కడైతే మాత్రం. మా అమ్మాయి చూసారా అసలుకి ఇక తినేది అసలు అన్నీ కూడా భలే అసలుకి. ఇక గాయత్రి రిసార్ట్స్ అయితే మాత్రం విజిటింగ్ కార్డ్ అయితే ఇచ్చారు. ఇక చూసారా, మీరు మాత్రం ఆ నెంబర్ స్క్రీన్ షాట్ తీసుకొని ఆ నెంబర్కి అయితే మాత్రం చేసి మీరు రూమ్ బుక్ చేసుకోవచ్చు.
ఇక మనం పండగలకైనా జనవరి నెలలో సంక్రాంతి పండగకి అయితే అసలు ముందుగా బుక్ చేసుకోకపోతే మాత్రం అస్సలు ఖాళీ ఉండదు. ఎందుకంటే మాత్రం ముందుగా బుక్ చేసుకొని జనవరి 3 రోజులు మాత్రం అసలు ఖాళీ ఉండదు రిసార్ట్స్, అంత జనం ఉంటారనమాట. ఇక వాళ్ళు ఎందుకంటే రూమ్స్ తక్కువ కదా, కాకపోతే వాళ్ళకి ఎంజాయ్మెంట్ కోసం అయితే మాత్రం సూపర్ ఉంటుంది అసలుకి. ఇక పిల్లలు అందరూ ఎంజాయ్ చేయడానికి ఇక ఉయ్యాలు చూసారు, 2 ఉయ్యాలు అయితే ఉన్నాయి. ఇక పిల్లలు 2 ఉయ్యాల్లో కూడా అసలు చూడు ఎలా ఊగుతున్నారు. వర్ష, పూజి, షన్ను వీళ్ళ ముగ్గురు కూడా ఎంజాయ్మెంట్ అంటే వీళ్ళు, వీళ్ళంటే ఎంజాయ్మెంట్ అట్లుంటుంది వీళ్ళతో మరి. ఇక ఉయ్యాల కోసం కొట్టుకోరు అసలు. షన్ను చూసారు ఇక ఊగుతా పడుకున్నాడు. ఆ క్లైమేట్ అలా ఉంది అక్కడ, అంత బాగుంది అసలుకి. చల్లని గాలి, ఆ మొక్కలు, అసలు ఇప్పుడు ఎక్కడుంది అసలు సిటీల్లో రిసార్ట్స్ మాత్రం అట్లెందుకుంటాయి, అట్లయితే ఉండవు. ఇక పనస చెట్టు చూసారా, పనసకాయలు చెట్టు మొదటి నుంచి కూడా కాయలు ఉన్నాయి అసలుకి. మా అబ్బాయి చూసారా పనసకాయ మనం తీసుకుపోదాం అంటున్నారు అసలు కాయలు. వాళ్ళైతే మాత్రం మా అన్నయ్యకి తెలిసిన వాళ్ళు అవడం వల్ల ఏమీ అయితే అనలేదు అసలు. మేమైతే నిజంగా పనసకాయ కూడా ఇంటికి తెచ్చుకున్నాం, అట్లయితే చేసామన్నమాట. అంత బాగా అసలు వీడియోలు తీసుకున్నా ఏం తీసుకున్నా అయితే ఏమీ అనలేదు. ఎందుకంటే మీరు ఎప్పుడైనా వెళ్ళాలంటే చుట్టూ చూపించడం కోసం అయితే నేనైతే మాత్రం పెడుతున్నా. ఇక పనసకాయలు చూడండి ఫ్రెండ్స్ అసలు ఎంత బాగున్నాయి. ఇక గోదావరి వ్యూ అది. ఇక పిల్లలైతే మాత్రం ఎంత ఎంజాయ్ చేస్తున్నారంటే ఆ క్లైమేట్ని, ఆ వ్యూని బాగా ఎంజాయ్ చేస్తున్నారు పిల్లలు. ఇక మల్లి చెట్టునైతే మల్లె పూలు ఉన్నాయని మా వర్ష పువ్వులు పిచ్చి, ఇక పువ్వులు అయితే ఏరేసుకుంటుంది ఇక అది. ఇక ఇచ్చేసారా వాటర్ యాపిల్స్ చెట్టు కూడా ఉంది. వాటర్ యాపిల్స్ అయితే కింద ఎన్ని పడిపోయినాయో కోయిక. ఇక చెట్టు నిండా ఉన్నాయబ్బా వాటర్ యాపిల్స్. అది వచ్చేసారా వాటర్ యాపిల్స్, ఇక చెట్టు నిండా ఉన్నాయి. ఇక మేమైతే మాత్రం ఎగబడి ఎగబడి కోసేశారు పిల్లలు వాటర్ యాపిల్స్. ఇక ఒక్క వాటర్ యాపిల్ కూడా వదలలేదు, మొత్తం కోసేశారు. ఇంకా లోపలైతే మాత్రం ముందు ఎంట్రన్స్, ఇక రూమ్స్, అదైతే ఒకటే రూము, సింగిల్ రూము, పెద్దది హాల్ లాగా బెడ్స్ కలిపి ఉంటాయి. ఇక ఇవి ఎంట్రన్స్. ఇక అయితే చూసారు గోదావరి వ్యూ అది. ఇక నెక్స్ట్ అయితే మాత్రం ఇక అసలు ఇల్లు అవన్నీ కూడా సూపర్ అంటే సూపర్ ఉన్నాయి అబ్బా చెప్పాలంటే మాత్రం. ఇక ఫంక్షన్స్లో అయితే మాత్రం మనం గెట్ టుగెదర్ పార్టీలు అవి చేసుకుంటే మాత్రం ఫంక్షన్ చేసుకున్న అట్లయితే ఉంటుంది. ఇక వాతావరణం చూసారు ఎంత బాగుంటుందో అక్కడ. ఇక పండగలప్పుడు కానీ వర్షాలు పడినప్పుడు అయితే ఇంకా సూపర్ ఉంటుంది అబ్బా. ఇక మేము వెళ్ళినప్పుడు అయితే వర్షం పడలేదు, వర్షం పడి ఉంటే ఇంకా బాగుంటుంది. ఇంకా ఫంక్షన్ హాల్ ఇది. ఇక ఫంక్షన్ ఆ వీడియో కూడా పెట్టాను, ఫంక్షన్ జరిగినప్పుడు ఉంది, ఫంక్షన్ జరగలేనప్పుడు కూడా మనం ఎట్లా డెకరేషన్ చేసుకోవాలో చేసుకోకముందు కూడా ఉంది. ఇక మామూలుగా అయితే ఇట్లా డెకరేషన్ అయితే చేశారు. ఇక అన్నీ అవైలబుల్ అయితే ఉంటాయి అక్కడ. ఇక చూసారా గోదావరి నడి ఒడ్డునే ఉన్నాయి ఈ బల్లలు అవన్నీ కూడా. ఇక ఇదైతే మాత్రం హాల్లా ఉంది చూసారా, 2 బెడ్లు ఇవన్నీ అయితే ఉంది.
ఇక ఇక్కడ మనం డైనింగ్ హాల్ లాగా ఒక నలుగురు కూర్చోవాలన్నా అలా చేయాలని బాగుంటుంది. ఇక ఏదైతే లోపల మొక్కల దగ్గర నుంచి ఇక రిసార్ట్స్ నుంచి లోపల మొక్కలకి గోదావరి నడి ఒడ్డుకి వెళ్ళాలన్నా ఇటు అయితే వెళ్ళాలి. ఇక భోగి మంటలు సంక్రాంతి అని చెప్పాను చూసారు, ఇప్పుడు భోగి మంటలు వేసి చైర్స్ చూసారు ఎట్లా అరేంజ్ చేశారో. ఇక మనం చెప్పక్కర్లా, మనం పండక్కి బుక్ చేసుకున్నామంటే మాత్రం అన్ని అరేంజ్మెంట్స్ వాళ్ళే చేస్తారు. ఇది కిచెన్, మనకి ఫుడ్ కూడా వాళ్ళే అరేంజ్ చేస్తారు. మనకు కావాల్సిన ఫుడ్ అయితే మనం అరేంజ్ చేస్తారు. ఇక నెక్స్ట్ అయితే చూసారా ఇదొక రూమ్ అనమాట. ఇక నెక్స్ట్ అయితే మాత్రం అబ్బా సూపర్ అయితే ఉంది కదా. ఇక మీరు ఎప్పుడైనా బుక్ చేయాలంటే మనం వెళ్ళాలంటే మాత్రం ఇది వేరే. ఇక రెండైతే ఉన్నాయన్నమాట రూమ్స్. ఇక అదొక హాల్గా ఉంది, ఇది ఒకటి. ఇక గోదావరి నడిబొడ్డున అయితే మాత్రం ఎంతసేపు కూర్చున్న చల్లని గాలి, అన్నీ మైమర్చిపోవడమే. ఇక వర్క్ టెన్షన్లు, ఫ్యామిలీ టెన్షన్ అవన్నీ ఉండవు. ఇక పిల్లలు పెద్దోళ్ళు అందరూ ఎంజాయ్ చేయడమే. ఇక అయితే మాత్రం ఫస్ట్ అయితే ఇలా ఉంది. మా పిల్లలు వెళ్ళాకైతే మాత్రం ఇంకొకలాగా అయితే ఉంది. ఇక రూమ్స్ అయితే మాత్రం సూపర్ ఉంది. ఇక రూమ్లో ఉన్నా బయట ఉన్నా, ఇక రూమ్లో కన్నా బయటే ఎక్కువ స్పెండ్ చేస్తారబ్బా, అంత బాగుంటుంది ఆ వ్యూ అని మాత్రం. అసలు అది చూసారా డెకరేషన్లే కానీ పండగకి అయితే మాత్రం ఇంకా బాగా డెకరేషన్ అయితే చేస్తారు. ఇక పిల్లలు చూసారా కుండలు అవి అసలు ఎంత బాగా డెకరేట్ చేశారా కదా. మా వదినమ్మనైతే పిల్లలు అత్త నువ్వు ఇట్రా నా పక్కన నుంచో నా పక్కన నుంచో అని వర్ష షన్ను పూజి అసలుకి అత్తని వదలే వదలరు వెళ్ళిన దగ్గర నుంచి కూడా. ఇక అయితే మామిడికాయలు పునాస మామిడికాయలు అంటారుగా అవి అవి. ఇక అత్తని మధ్యలో పెట్టుకుని ఊపుతున్నాడబ్బా షన్ను. ఇక అయితే మాత్రం ఉయ్యాలు ఊగడానికి అన్ని అరేంజ్మెంట్స్ ఉన్నాయబ్బా, లేనిదంటూ లేదు అసలుకి. ఇక గాయత్రి రిసార్ట్స్లో సూపర్ అంటే సూపర్ ఉంది అసలుకి. ఇక వాళ్ళ అత్తనైతే ఉయ్యాలు ఎక్కించాడు షన్నుగాడు, ఉయ్యాలు ఎక్కించి ఊపుతున్నాడు అత్తని. ఇక వద్దురా అన్నా కానీ వింటారా విండు. ఇక ఎట్లా అట్లా ఊపేసి వీడు కూడా ఉయ్యాలు ఎక్కేశాడు. ఇక అయితే మాత్రం అసలు సూపర్ అంటే సూపర్ ఉంది కదా. మీకు కనుక ఈ రిసార్ట్స్ నచ్చుంటే మాత్రం ఇక అయితే విజిటింగ్ కార్డు ఉందిగా, స్క్రీన్ షాట్ దానికైతే ఫోన్ చేసి మీరు బుక్ చేసుకోవచ్చు. కిచెన్, ఇది కిచెన్ కూడా చాలా బాగుంటుంది అసలుకి. ఇక రూమ్స్ అవన్నీ కూడా ఆల్రెడీ మీకు నేను రూమ్స్ చూపించేశాగా. ఇక పనసకాయలు చూసారా, షన్నుగాడైతే పనసకాయలతో మాత్రం బాగా ఎంజాయ్ చేస్తున్నాడు. వాటర్ యాపిల్స్ అందట్లో ఇక వర్షానైతే ఇక కొండని ఎత్తినట్టు ఉండదు కదా, చిన్నపిల్లగా అది బక్క మొహంది, దాన్ని మామూలు ఎత్తి లేపితే చాలా లెగిసిపోయింది. ఇక అది ఎక్కువ కొయ్యడమే. ఇక పిల్లలకి ఏంటంటే కనబడగానే పోట్లాటే, ఇక నాకు కావాలంటే నాకు కావాలి, అంత గొడవలు ఆడుకునే పని లేదండి. చెట్టు నిండా కాయలు ఉన్నాయిగా. ఇక అయితే నేనైతే మాత్రం ఉయ్యాలి నాకైతే మాత్రం చాలా హాయిగా అనిపించింది అసలు. అక్కడికి ఆ రిసార్ట్స్కి వెళ్ళగానే మనం అసలు ఇక ఈ మన ఊరిని అసలు ఈ వర్క్ని అన్నిటిని అయితే మైమర్చిపోవడమే, అంటే ఎంజాయ్ చేయడమే ఉన్నట్టు ఉంటుంది అనమాట. అంత సూపర్ అయితే ఉంటుంది. ఇక పిల్లలైతే మాత్రం ప్లీజ్ డాడీ మనం కూడా పండగకైతే మనం ఇక్కడ రూమ్ బుక్ చేసుకొని ఒక 2 రోజులు ఇక్కడైతే ఉందాం డాడీ అని పిల్లలైతే మాత్రం గోలు గోలు చేస్తున్నారు అసలుకి. ఇక మా అమ్మ వాళ్ళ ఊరు కూడా అక్కడే, ఇక కానీ పిల్లలు అమ్మమ్మ వాళ్ళ ఊరు కాదు, అమ్మమ్మ వాళ్ళ ఇల్లు కాదు, రిసార్ట్స్లోనే ఉండాలని గోల చేస్తున్నారు. సర్లే మీ మీ ఇష్టాన్ని ఎవరు కాదంటారులే, అయితే ఒకసారి మనం ట్రై చేద్దాంలే అని వాళ్ళ డాడీ అయితే మాట ఇచ్చారు. ఇక నెక్స్ట్ అయితే మాత్రం ఉయ్యాలు చూసారా ఎట్లా, నేనైతే మాత్రం ఆ ఉయ్యాలు ఊగి ఆ చల్లని గాలిని పీల్చుకొని అంతా చుట్టూ చూసిన మొక్కలు, ఆ వాతావరణం, గోదావరి వ్యూ, గోదావరి చల్లగాలంతా కూడా ఇక్కడే ఉన్నట్టుందబ్బా, సూపర్ అయితే ఉంది అసలుకి. ఇక చూసారా మామిడి మొక్కలు అయితే మాత్రం అసలుకి ఎంత బాగా అసలు ఎక్కడ చూసినా మొక్కలతో నిండిపోయింది మొత్తం కూడా అసలుకి. ఇక మామిడికాయ మొక్కలు కాయలు కూడా ఏ సీజన్లో కాయాల్సిన కాయలు ఆ సీజన్లో అయితే ఉన్నాయన్నమాట. ఇక ఇది చూసారా, మీకు ఇందాక చూపించా కదా ఇక ఫంక్షన్ హాల్ అని. ఇక అది ఫంక్షన్ హాల్ ముందైతే అట్లా కట్టేసి అయితే ఉంటుంది డైలీ కూడా. మనం ఎప్పుడైనా రూమ్ బుక్ చేసుకుంటే మాత్రం, ఫంక్షన్ హాల్ బుక్ చేసుకుంటే మాత్రం వాళ్ళు ఇక డెకరేట్ చేస్తారనమాట మొత్తాన్ని కూడా. లైటింగ్, ఇది లైటింగ్ మొత్తం లైటింగ్ సిస్టమ్. కొబ్బరి చెట్లు చూసారా, కొబ్బరికాయలు చిన్న చెట్లే కొబ్బరికాయలు కాసేస్తున్నాయి, మన చేతికి అందుతున్నాయి కొబ్బరికాయలు. యాక్చువల్లీ మామూలుగా అయితే చెట్లు అయితే పొడవుగా ఉంటాయి కొబ్బరి చెట్లు, కానీ వాళ్ళు చూసారు అసలు చేతికి అందేలాగా ఉన్నాయి కొబ్బరికాయలు. అంత అయితే బాగా కిందకైతే ఉన్నాయి, చెట్టు నిండా కాయలే ఉన్నాయి అబ్బా అసలుకి. కాయలు కూడా అసలు తక్కువ, చెట్టు నిండా ఉన్నాయి అసలు కాయలు. అంత బాగా ఏదైనా మామిడికాయలు, జామకాయలు అన్నీ కూడా అసలు అన్ని కాయలు కూడా ఉన్నాయి అసలు. పాపం వాళ్ళైతే మాత్రం ఇక మా అన్నయ్యకి తెలిసిన వాళ్ళు అవ్వడం వల్ల మా వదినమ్మను కూడా వెంబడి పెట్టుకెళ్ళాంగా, వాళ్ళైతే మమ్మల్ని ఏమీ అనలేదు ఇక తెలిసిన వాళ్ళు అవ్వడం వల్ల. ఇక ఇది చూసారా చుట్టూ మొక్కలు చూసారా ఎంత బాగా అరేంజ్ చేశారో అటు ఇటు కూడాను. ఇక ఇదైతే మాత్రం ఫంక్షన్ హాల్ అనమాట. పైన ఎప్పుడు డెకరేట్ చేసే ఉంచుతారు. ఇక అయితే మాత్రం ఈ ఫంక్షన్ హాల్ కింద మొత్తం చైర్స్, క్లాత్, అదే ఈ ఫంక్షన్ హాల్గా ఉపయోగించుకుంటారు. ఇక గెట్ టుగెదర్ పార్టీలు కూడా ఇక్కడైతే మాత్రం చేసుకుంటారు, గెట్ టుగెదర్ పార్టీలు. ఇక బాగా అసలు గెట్ టుగెదర్ పార్టీలన్నా ఫంక్షన్లన్నా ముందుగా అయితే బుక్ చేసుకొని చేసుకుంటారు. సూపర్ అయితే ఉంటుంది. ఎంజాయ్మెంట్కి అయితే మాత్రం తిరుగు ఉండదు, అంత బాగుంటుంది అసలుకి. ఇక చెప్పాలంటే మాత్రం ఇక మీకు కనుక ఈ గోదావరి వచ్చిందంటే పాపం ఈ రిసార్ట్స్లో నీళ్ళు వచ్చేస్తే మళ్ళీ క్లీన్ చేసుకో. కనుక మీకు నచ్చినట్టుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you so much friends.